Sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. రండి.
అదే వచ్చాం ఇప్పుడు లోపలికి ఎంటర్ వస్తా ఉన్నాం.
nellore పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు నామినేషను దాఖలు చేయడం జరిగింది. ఈనాడు nellore పార్లమెంట్ అభ్యర్థిగా నేను మీరందరూ మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను, నన్ను ఎన్నుకోండి. ఈ పార్లమెంటులో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సేవ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇటు సర్వీస్లో కానీ ఆ తర్వాత రాజకీయాల్లో సేవా నిరతితో నేను పనిచేస్తున్నాను. ఈ జిల్లాలో ముఖ్యంగా కర్షక ముఖ్యంగా వ్యవసాయదారులు వారి యొక్క సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెడతానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే వ్యవసాయం ఈనాడు సంక్షోభంలో ఉన్నది. మరి మీ అందరూ కూడా తెలుసు, మరి వ్యవసాయదారుల కోసం ఆనాడు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసడానికి ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు హరిత విప్లవాన్ని చేపట్టారు, అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని చేపట్టారు. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడాను వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయటం జరిగింది. మరి ఫ్రీ పవర్ అయితేనేమి, తర్వాత లోన్ వేవర్ అయితేనేమి, ఇవన్నీ కూడాను వ్యవసాయదారులకి ఎంతో సహాయంగా ఉండేది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. మరి ఈనాడు గత పది సంవత్సరాలుగా వ్యవసాయదారులకి అనేక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. వారు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఎటువంటి స్పందన ప్రభుత్వం నుంచి లేదు. ఎంపీగా ఎన్నికైతే వ్యవసాయ రంగానికి ప్రత్యేకమైన దృష్టిని చేపడతారని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడాను ఈ ఎన్నికల్లో వ్యవసాయదారుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి హామీ ఇస్తున్నారు. అదేమిటంటే కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక లోన్ వేవర్ కమిషన్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడాను వ్యవసాయదారుల యొక్క సమస్యల్ని అధ్యయనం చేసి లోన్ వేవర్ చేసేదానికి నిర్ణయాలు తీసుకుంటారని, అదేవిధంగా మరి వ్యవసాయదారులు పండించినటువంటి పంటకు సరైన మద్దతు మద్దతు ధర ఇచ్చేందుకు, వారికి హక్కు కల్పించేందుకు ఒక చట్టాన్ని తీసుకొని వస్తామని, మరి ఈ యొక్క కనీస మద్దతు ధర అనేది స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ ఆధారంగా, అంటే పెట్టుబడితో పాటుగా అదనంగా యాభై శాతం లాభాన్ని మరి యాడ్ చేసి ఆ కనీస మద్దతు అనేది నిర్ణయించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదొక హామీగా ఇస్తుంది. ఆ హామీని నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని మరి మరి హామీ ఇస్తుంది. మరి ఆ తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు నేను అంకిత భావంతో పనిచేస్తానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలోనే మహిళల యొక్క సాధికారత గురించి మొదటి పాఠాలు నేను నేర్చుకున్నాను. వారు సంఘటితమైతే వారిలో ఎంత శక్తి ఉన్నదని నేను గమనించాను. కాబట్టి మహిళల అభివృద్ధి కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
Nellore నగరం నుంచి మూలం రమేష్ గారు ఇండియా కూటమి అభ్యర్థి, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి మూలం రమేష్ గారిని, అదేవిధంగా రూరల్లో మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ మైనారిటీలను గుర్తించి నన్ను, షేక్ ఫయాజ్ అనే నన్ను మరొక్కసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కోహూరు నియోజకవర్గం నుంచి మన మోహన్ గారిని కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం గనక గెలిపించుకుంటే మనకు ప్రత్యేక హోదా, విభజన హామీలు ప్రతిదీ కూడా ఈరోజు ఒకటి పెద్ద పథకం ఒకటి కాంగ్రెస్ పార్టీ ప్రవేశించడం ప్రవేశపెట్టడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రతి పేద ఇంటికి ఒక మహిళకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి పేద ఆడపడుచుకు ఇవ్వడం జరుగుతుంది సోదరులారా. కాబట్టి మనం ఈరోజు గనక కాంగ్రెస్ని గెలిపించుకుంటే పేదరికం నిర్మూలన కావాలంటే లక్ష రూపాయలు, అదే ఐదు సంవత్సరాలు ఐదు లక్షల రూపాయలు ప్రతి ఇంటికి చేర అవుద్ది. కాబట్టి ఆ పథకాన్ని ఒకసారి దృష్టించి దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి, ముఖ్యంగా మనకు విభజన హామీలు ఈ రెండు పరాలు కూడా పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు తెలుగుదేశం, అదే ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి అవకాశం ఈ ప్రజలు ఇవ్వడం జరిగింది. దేనికి ప్రత్యేక హోదా తెస్తామని చెప్పారు. ప్రత్యేక హోదా లేదు, ఆయన ఆయన ప్రత్యేక ప్యాకేజీతో సరిపెట్టుకున్నాడు. ఈయన ప్యాకేజీ లేదు, ఇంకోటి లేదు, బటన్ నొక్కుతున్నాడు, సగం జేబు సగం డబ్బులు తన జేబులో, సగం డబ్బులు వచ్చేసి కొంతమంది పేద ప్రజలకు అందుతున్నాయో లేదో వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే అందుతున్నాయని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను.
రండి అమ్మా, ఈ బండిని అక్కడే రండి.
రాజు గారు నామినేషన్ వేసేందుకు ముందుకు కదులుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ, వీసీకే పార్టీలు కాంగ్రెస్ అభ్యర్థి కొప్పుల రాజు గారిని బలపరుస్తూ ఈ యొక్క ర్యాలీ కార్యక్రమంలో ముందుకు కదులు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.